జుట్టు ఒత్తుగా దృఢంగా ఉండాలని ఏ అమ్మాయికి అబ్బాయికి ఉండదు చెప్పండి. బాగా కుచ్చులు కుచ్చులుగా జుట్టు ఊడిపోతుంటే ఈ వీడియోలో ఒక సీక్రెట్ ఉంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అదేంటి అంటే హంసా రేడియన్స్ నుంచి ఒక హెయిర్ గ్రోత్ సీరమ్ని తీసుకొచ్చాను. ఏముంది ఈ సీరంలో అంటారా? ఇక్కడ చూపించే పవర్ఫుల్ కీ ఇంగ్రీడియంట్స్ మన జుట్టు కుదుళ్ళకి తగిలితే ఇరవై ఐదు రోజుల్లోనే జుట్టు గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందంటండి. ఎస్, ఎందుకంటే ఆ ఇంగ్రీడియంట్స్ పవర్ అలాంటిది. అంత బాగా హెయిర్ గ్రోత్ అవుతుంది. డాండ్రఫ్ ఉందా, ఇచ్చింగ్ ఉందా, జుట్టు అసలు పెరగట్లేదా, పల్చగా ఉందా, రాలిపోతుందా, ట్వంటీ ఫైవ్ డేస్లో అన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ హెయిర్ గ్రోత్ సీరం. సీరంని హంసా రేడియన్స్ అని గూగుల్లో టైప్ చేస్తే ఇలా వస్తుందండి. ఈ పేజ్లో మీరు ఈ ప్రోడక్ట్ని కొనుక్కోవచ్చు. లేదంటే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ప్రోడక్ట్స్ పంపిస్తారు.